Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear David. Happy birthday to you. May God bless you. May God bless you, dear. May God bless you, dear.
ఈరోజు మా చిన్నబ్బాయి కే డేవిడ్ పాల్ పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుతుంది అనుకోలేదు. నా కుటుంబ సభ్యులే ఇంతమంది రారు. నా పని ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉందని. నా ప నా పెద్దబ్బాయి ఫస్ట్ పుట్టినరోజుకి మన సానా సతీష్ సతీష్ బాబు అన్నయ్య ఫస్ట్ బాబు అబ్బాయితో మన మున్నన్నయ్య వాళ్ళ చేతుల మీదుగా, మిగతా బ్రదర్ చేతుల మీదుగా జరిపించాం. ఇలాగే నా చిన్న కొడుకు కూడా ఫస్ట్ బర్త్డే చేస్తే అన్నయ్య అంత గొప్పవాడు అవ్వాలని నా ఆశ. కానీ ఇప్పుడు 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 ఏంటంటే నిజంగా నాకు ఏడుపు వస్తుంది. నా పేరు కర్రాదన్న, కాకినాడ జనసేన పార్టీ దివ్యాంగుల కాకినాడ జిల్లా వికలాంగుల ప్రెసిడెంట్ని, దాంతోపాటు VISION AMARAVATHI MEDIA నేను రిపోర్టర్ని. ఈ శుభ సందర్భంగా నిజంగా సానా సతీష్ బాబు అన్నయ్యకి, మున్న అన్నయ్యకి, ఇక గౌరీశంకర్ అన్నయ్యకి, ఇక్కడ నా తోట ఉన్న వాళ్ళందరికీ నిజంగా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇది నిజంగా ఇది ఆనంద బాష్పాలు. ఇది ఇప్పుడు ఎంత టైం రెండు అవుతుంది, అసలు ఎవరు ఉండరు అనుకున్నా. ఇక చాలామంది బ్రదర్స్ ఫోన్ చేస్తే వాళ్ళు బిజీ వల్ల ఎత్తలేదు. రెండోది మన మున్నానికి ఫోన్ చేస్తారు, తమ్ముడు వెళ్ళు, నా గొంతు బాగోలేదు, ఆఫీసులకు వెళ్ళు అని అన్నారు. ఎవరు ఉండరు అనుకున్నా, కానీ దేవుడు ప్రార్థన చేసుకుని వచ్చా. తీర చూస్తే నిజంగా ఇంతమంది నన్ను ఆదరిస్తారని, ఇంత ఘనంగా నా కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడు చేయలే. నమ్ముతున్నా, నా బిడ్డ సాక్షిగా చెప్తున్నా. ఎంత ఆడి మూడు పుట్టినరోజులు అవే, ఇంత ఘనంగా నా కుటుంబ సభ్యులు కూడా చేయలే. నిజంగా సానా సతీష్ బాబు అన్నయ్యకి, మున్న అన్నయ్యకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. జై సానా సతీష్ బాబు, జై టీడీపీ, జై మున్నన్నయ్య.